హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే పెసరపప్పు అలాగే మామిడికాయతోటి కమ్మటి సాంబార్ అయితే చూపించబోతున్నాను. ఇది తినడానికి చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒంటికి కూడా చక్కగా చలువ చేస్తుంది. ఈ సాంబార్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకొని అందులో మీడియం సైజు మామిడికాయ పెట్టేసి అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టి ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనకి మామిడికాయ అనేది ఉడికిపోయింది కదా, దాన్ని వేరొక బౌల్లోకి తీసుకొని అదే కుక్కర్లో ఒక కప్పు పెసరపప్పుని వేసుకొని కడిగి వాష్ చేసి చక్కగా దానికి వాటర్ పోసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఇక్కడ సాంబార్ కోసం మనకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయ, మునక్కాయ, అలాగే టమాటా, అలాగే సొరకాయ, రాడిష్. ఇక్కడ పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకుంటే మనకి ఈ సాంబార్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇది ఆరేలోపు మనం తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని బౌల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలు అలాగే కొంచెం ఇంగువ. ఈ సాంబార్కి ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ వేసుకోవాలి. తర్వాత ఇందులో పసుపు అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను. వేసి కిందకి పైకి ఒకసారి వెగరేసుకొని మనకి ముక్కలకి అందరికీ పసుపు ఉప్పు పట్టేలాగా వెగరేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది మనం వేసుకున్న సాల్ట్. మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఈలోపు మనకి పప్పు చక్కగా ఉడికిపోయింది కదా, దాన్ని మెదిపేసుకుందాము. ఇప్పుడు మెదిపిన పప్పులో 2 స్పూన్ల సాంబార్ పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని మనకి ఇక్కడ ఉడకబెట్టుకున్న మామిడికాయ కూడా చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు ఈ తొక్కుని తీసేసి దీంట్లో ఉన్న పల్పుని పిండేసుకొని తర్వాత మామిడికాయలో ఉన్న గుజ్జునంతటిని తీసుకోవాలి. తీసుకొని చక్కగా మెదుపుకుంటే మనకి సాంబార్కి సరిపడినంత గుజ్జు అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. చక్కగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు మనం మెదుపుకున్న పప్పులో ఈ మామిడికాయ పల్పుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో దీంట్లో సరిపడినంత మనకి సాంబార్కి ఎంత వాటర్ సరిపోతుందో అంత వాటర్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
ఇక్కడ ముక్కలు కొంచెం మగ్గాయి. మరొకసారి దీన్ని కిందికి పైకి అనేసుకొని మళ్ళీ మూతపెట్టి మగ్గనివ్వాలి. మనకి ముక్కలు బాగా మగ్గితేనే మనకి సాంబార్లో టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత దీంట్లో సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది సాంబార్ కారం, కూర కారం అంటారు కదా, అది యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ముక్కలు అనేవి కనీసము 50 to 60% ఉడికేంత వరకు మనము పులుసు పోయకుండానే ఉడకనివ్వాలి. లేకపోతే మనము చింతపండు పులుసు పోసినా లేదా మామిడికాయ పులుసు వేసినా కానీ ముక్కలు అనేవి మగ్గవు. ముందుగానే మగ్గినంత వరకు ఒక 50 to 60% మగ్గేంత వరకు ఉంచుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న పప్పు అలాగే మామిడికాయ గుజ్జు ఉంది కదా, అది కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలి. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి సాల్ట్ కానీ ఏదైనా సరిపోలేదేమో చెక్ చేసుకొని, ఏమైనా సరిపోకపోతే పులుపు, కారం, ఉప్పు ఏది సరిపోకపోయినా దాన్ని ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉప్పు సరిపోనందువల్ల కొంచెం ఉప్పునైతే యాడ్ చేశాను. ఇక్కడ తెల్లుతున్నాయి కదా, ఇలా తెల్లేటప్పుడు కిందకి పొంగిపోకుండా చూసుకోవాలి. అప్పుడే మనకి సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ముక్కలు ఉడికిపోయాయనడానికి మనకి ముక్కలన్నీ కూడా పైకి తేలిపోతాయి. అప్పుడు ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోయినట్లు. మరిగిపోయింది మనకి సాంబార్ అయితే. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటే మనకి కమ్మటి పెసరపప్పుతోటి మామిడికాయ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ సాంబారు ఇడ్లీ, దోశల్లోకైనా రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ తరహాలో ఒక్కసారి అయితే మీరు కూడా ఇంట్లో పెసరపప్పు మామిడికాయతోటి అయితే సాంబార్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ సాంబార్ అనేది మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.